మల్లయ్య.
మల్లు మల్లు అంటే
మంటలు సుతుపెట్టాల రావయ్యా.
ముగ్గు 36
వన్నెలు పచ్చ పదరు వన్నెలు పట్టణమే మావంతు పాదపెట్టనే వంతు కూడా.
60 నుండి ఆచారం వచ్చింది, 70 నుండి దేవస్థానం వచ్చింది మల్లయ్య.
అచ్చన వచ్చింది, 70 నుండి దేవస్థానం వచ్చింది అచ్చన.
6000 చెక్కు
ములకల కటారి 3000 చెక్కు ములకల కటారి కూడా.
ఈ చెట్టు చెక్కు
నేను నదులు పట్టెలు పిల్లలు నీపై నదులు మల్లయ్య.
ఎండు గొర్రె
పాలు ఎడతోటి బోనాలు, కుంభ గొర్రె పాలు, కుండతోటి బోనాలు, నల్ల గొర్రె పాలు, నడియ పూజలు దేవుడా.
నల్ల గొర్రె పాలు ఆకుపత్రి
పెట్టి నీ యజ్ఞం ఉన్న పూలు పత్రి పెట్టి నీ పూజ ఉన్న మల్లయ్య.
మేలుకో మేలుకో మల్లయ్య బోయిన వారికల్లా మేలుకో మల్లయ్య.
మల్లయ్య పోయిన వారి ఇళ్ళ మేలుకో మల్లయ్య.
మై సత్య సాంబరేని పొగలు
అమ్మరెంటి పొగలు లేపెట్టి అల్ల రావయ్యా.
అలగండి నీళ్లు
చీరల చీరల పరమట శ్రీకులలింగ గురుడా.
నీది బంతి పూల
దండ బంగారు చెబుతుంటే రావయ్యా.
కమ్మిలేని గారే
గారే కుయ్యలేని బండి రాజగిరి చుట్టూ రానువాదన్నావు దేవుడా.
రాను దేవుడా. మూడు గుడ్ల గజ్జల
గజ్జలావు ముప్పంది ఇరవల మల్లయ్య.
7 వారాలు అన్నావు
నువ్వు వారాలు తప్పితే ఘోరాలు పెడతానన్నావు దేవుడా.
దూషించే వారికి దుఃఖం అడిగట్టావు, గరిచే వారికి గర్భాసురులేపిన మల్లయ్య.
గదిరించిన వారికి గర్భ చూడలేపిన మల్లయ్య.
తలిచిన వారికి తల మీద కొడుకున్నావు కంటి పాప తలింగం
తల మీద కొడుకునన్నావు కంటి పాపాంతలింగవా కానరాదు నీ మహిమ.
మాలగామ సీమకు మాల పట్టెల
సీమకు మాల పటేల్ అన్నావు మల్లయ్య.
పాపలల్లా కనకొడుకున్నావు కొలవారల్లా
కన్న కొడుకునన్నావు ఒకరు వారి ఇళ్ళ ఇరుడాలు వందినవు దేవుడా.
ఇగిలోడ గంజాయి దొడ్డ.
ఇరడ గంజా ఇళ్ళ వరించిన దోరడ గంజా దొడ్డ వరించిన మల్లయ్య.
శరణమల్లేసై శరణు శ్రీశైల పర్వతాల మల్లేసై.
గులాటి మల్లె
పూలు జల్లు జల్లునరాలు, మల్లె పూలు జల్లు జల్లునరాలు,
గులాటి మల్లె పూలు జల్లు జల్లు వనరాలు కళ్ళ జడాల పర్వతాల మల్లేసై.
గులాటి మల్లె పూలు జల్లు జల్లునరాలు, కొల్ల జడాల పర్వతాల మల్లేసై.
పటాల గంగలోన
గంగలోన నిదానమాడంగా, గంగలోన నిదానమాడంగా,
పటాల గంగలోన దానమాడంగా పాపదోషాలు ఏడావాసు మల్లేసై.
పాతాల గంగలోన నిదానమాడంగా, పాపదోషాలు ఏడా వాసు మల్లేసై.
అరే ఎండి
గుళ్ళ మీద దగదాగ మెరిసబేడి, గుళ్ళ మీద దగదాగ మెరిసబేడి,
ఎండి గుల్ల మీద దగదాగ మిర్చబడి ముప్పు తిరిగి
ఎండియ గుళ్ళ మీద దగదాగ మెరిసబేడి, ముప్పు తెలియదు శవ సంకు మల్లేసై. మంచి గోపురాల సందుకెళ్ళి, మంచి గోపురాల సందుకెళ్ళి,
అయ్యా
లోకుల్లో మంచి గోపురాల సందుకెళ్ళి దియ్యాలు పెడదరయ్యా దినము మల్లేసై.
శరణమల్లేసై శరణమల్లేసై
జై శరణు మల్లేసై, శరణు మల్లేసై, శరణు శ్రీశైల పర్వతాల మల్లేసై.
ఒక కాలు వాడు
వాడు ఒకరెక్క వాడు తెచ్చి పై నీళ్లు తెచ్చి కట్టినవయ్యా తిరుమండపాలు సాయి, కట్టినవయ్యా మరి మండపాలు సాయి.
ఆ చెట్టు బదలు ఆ ఐదు
మల్లేశ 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 యమ్మ ప్రాణేశ, యమ్మ ప్రాణేశ, అమ్మరావు శారదాంబ లింగ ప్రాణేశ.
కాలు తీసి గండు కొడుక మల్లయ్య రారా మల్లయ్య,
పూల తొట్టెళ్ళు కట్టి కాలు పెట్టి ఆ కొడుకా మల్లయ్య,
నేను ఏమంటా చెప్పాలే నా కొడుకు,
నేను ఏమంటా చెప్పాలే నా కొడుకా,
నువ్వు పుట్టక ముందు నా కొడుక
ఆ నువ్వు ముందు నా కొడుకా,
కొల్లపురి పట్టంపు నా కొడుకు.
ఆ కొల్లబోయే పట్నము నా కొడుకా,
కొడుక మల్లయ్య నువ్వు పుట్ట ముందుకు కొల్లపురి పట్నం ఎర్రబట్ట వాడిని పల్లాన పాడిని పట్నం అంటుకుంటే ఇక పట్నము కాలికూలే నా కొడుక.
నా కొడుకా,
కొల్లపురి పట్నం కాలిపోతే కొడుక 7 చిత్రమైనా ఇతర 3 చిత్రమైనా ముంత 6 పిల్లలు కొడవలి కొలు బర్రె బలద గొడ్డలు పట్టుకొని
అన్నలు తీసుకొని నా కొడుకా,
నీ అన్నలు తీసుకొని నా కొడుక
అన్నలు తీసుకొని నా కొడుకా,
చెడిపోయి నావగా రాజ్యం కళ్యాణపురి పట్నం వస్తే ఈ అన్న దగ్గర ఇరవై పోయిన ఏదిర కొడుక పాత బట్టలు చూసి నేను పట్టు పీతమని కట్టుకున్నా కొడుక. ఏడెల్లా ఏ దాడి వచ్చిందో
వచ్చిందా
పండల వనవర్షం వచ్చింది.
ఆ పన్నెండు
తమ్మిరెడ్డి కంది కళ్ళము కాడ కంది గింజలు ఏరుకొని బుక్కిన కొడుక కాలం వెళ్ళబోచిన అని నీలమ్మ కొడుకును ముంగట పెట్టుకొని కథ చెప్పుకుంటూ ఏడుతుంది నీలమ్మ. అవ్వా నువ్వు ఏడవకు, సరే మన పట్టణం మనం పోదాం, ఇక్కడ మనం ఉండద్దు. మరి కొల్లాపూరి పట్టణం తాజీలు ఎక్కడ కట్టాలి? ఏడుగురు మామలకు కట్టాలి. నేను పోయినాక మా నాయనకి కట్టారు తాజీలు. నా దగ్గర 5 ఉన్నాయా 10 ఉన్నాయా? లేవు. మా కొండలు కదా జీపేసుకున్నా, ఊరికే జేపేసుకుంటా నేను. 5 లేవా 5 లేవా 10 లేవా? ఏం చేద్దాం? కాకపోతే కౌలు రాయించుకుంటా. మామలు పెట్టుకు వచ్చిండు. మామలారా 12 ఏళ్ళ దాకా తాసీలని నా ఊళ్ళో చెప్పు కలలు అడుగు పెడతారు. ఎట్లా అల్లుడా అన్నారు. నేనే మీ రకం తయారు చేసి పెడతా 12 ఏళ్లకు. ముయ్యనడు వేరు మూసి పెడతా. పొద్దున ఒకటి దెబ్బ, పూజ దెబ్బ, మాపల ఒకటి దెబ్బ, సన్న దెబ్బ, ఎర్రబట్ట ఒకటి నడవేరు కొట్టినాడు. గానాడు మీరు రకం తయారైనట్టు గప్పుడు అత్తే మీ అప్పు మొత్తం నేను చెల్ల కడతా మామ, ఎవరన్నా వదిలే కడతాను అన్నాడు. మీరే రావాల్సిన అవసరం లేదు, ఎవరిని వదిలే కడతాను అన్నాడు. ఏ సరే పర్వాలేదు బిడ్డ అని మరి కొడగట ఇస్తాను గొడ్డట బేడ దాంట్లో గుగ్గిల వేయాలి, దీంట్లో మంచి చేయాలి.
అది లో తల్లి ఇగో ఇక్కడ అన్న గుగ్గిలో వేయాలి నా మైస.
అయితే గానాడు చూడమమ్మ, ఆ రవరాజు మల్లికార్జున స్వామి అన్నలు తీసుకొని, తండ్రి ఆదిరెడ్డి తీసుకొని, తల్లి నీలమని తీసుకొని, మరి గానాడు చూడు తట్టగడతాయి సంగని తీసుకొని ఇక కొల్లపూరి పట్టమైన రావరా దేవుడల్లా తిన్నాడు రాజు మల్లయ్య. కొల్లపూరి పట్టం రాజు మల్లికార్జున స్వామి. 12 ఏళ్ల కింద కాలిపోయిన పట్నం మొత్తం చెట్టు మధ్యనే జంగలైంది. అవ్వా మనం రేవా దాకా ఇగో చెట్టు గుత్తి కడతా, ఈ ఉట్టి కింద బతకాలి.
అంతే.
మళ్ళీ దేవుని పేరు చెప్పి ఇత్తనం పెడితే కోసిన కోయకాలు మళ్ళా పంట పడుతుంది. మన్ను పేరు చెప్పి ఇత్తనం పెడితే కోసిన కోయకాలు మళ్ళీ అట్లా పడుతుంది. మల్లయ్య మన్ను పట్టుకుంటే బంగారం అవుతుంది.
బంగారం. ఏయ్.
కోయిలు కొండలు కూడా మన్ను పట్టుకుంటే బంగారం కావాలి.
ఆవ్.
పొంగ 2000 ఎలా మన దావతి ఇస్తాడు, ఇస్తాడు నాయన అడుగుతాడు. కానీ అయితే మన్ను పట్టుకుంటే బంగారం అనే భాష ఇంట్లో మన్ను కొండలు మన్ను పట్టుకుంటే బంగారం కావాలి. అట్లా కూడా దేవుని కూడా మన్ను పట్టుకుంటే బంగారం అవుతుంది.
ఏయ్.
కేవలం 2 ఏళ్ళ వరకు 2 నాగన్లు, 3 ఏళ్ళ వరకు 3 నాగన్లు, 2 హార్వెస్టర్లు, 2 కార్లు, 2 3 ట్రాక్టర్లు.
మూడు ట్రాక్టర్లు.
మళ్ళీ అక్కడి నుంచి బీఆర్ వస్తాడు. అయితే అట్లా మన్ను పట్టుకుంటే బంగారం కావాలి మా నాయనకు అవుతుంది.
ఆవ్.
మరి అట్లా కావాలి భగవంతుడు దయ వల్ల.
ఆవ్.
వాళ్ళకు 10 చెప్తేనే మనకు 10 పెడతాడు.
అంతే.
అయితే ఆనాడు ఇక సరే పర్వాలేదని 6 ఏళ్ళ వరకు 6 నాగళ్ళు ఎండుకి ఎత్తైన వాడు బంగారానికి బలమైన వాడు అవుతాడు.
ఏయ్. ఏయ్.
మరి కొట్టే ఎండలు దేనికి వెళ్ళిపోతాయి, కొట్టే వాడలు దేనికి వెళ్ళిపోతాయి. నేనే ఎండకెడతానా, నేను వారం నాడతానా, మరి నేను ఇంత నీడ చేసుకోవాలి.
ఇంకేం
ఏంటిది కూర్చోడు అయినాక అయిపోతాను అంటాడు మళ్ళీ. అయితే నేను ఎండకి ఎండుతానా, నేను వానకు నానుతానా, మరి ఇంత నీడ చేసుకోవాలి. కానీ పట్టణం కట్టల కొల్లపురి పట్నం ఎక్కడికంటే పట్నం ఏడి మొదగడతా తమ్ముడా సంగన్న కొల్లపురి పట్నం ముగ్గురు వస్తామన్నాడు.
ముగ్గురు వయ్య మల్లన్న రా రా రా. ఏ గద మట్ట సంగన్న రా రా రా. ముగ్గురు వయ్య మల్లన్న గద మట్ట సంగన్న మొత్తం సంగన్న మల్లన్న సరదండ కాళ్ళు. ఆ రామ రామ రా రా రా. పట్టదాలు పట్టం 60 వాడ, తోకదాలు పట్టం 90 వాడ, ఎడు చూస్తే పట్టం 80 ఆవిడ. రాను రాను బండి చూడు నీలమ్మ అమ్మగారు ఊరు కళ్యాణపురి పట్నం వస్తుంది. గజ్జల బండి గల్లు గల్లు వస్తుంది అక్కడి నుంచి వెళ్ళి. ఏ నాలుగు కట్ట కట్ట వినబడుతుంది ఇక గజ్జల సప్పుడు.
ఏయ్
ఆనవాళ్ళ బండి వస్తా అంటే ఆనవాళ్ళ దుడ్డు దుడ్డు అనుకుంటా వచ్చి ఆనవాళ్ళ బండి.
రాజదూతు రాజదూతు.
ఆ రాజుత బండి వచ్చినప్పుడు ప్యాకెట్ ఆటో అందరూ చూసేది.
ఆ,
ఏ సౌండ్ వస్తుంది రాజుత బండి సౌండ్.
ఇక వస్తాండ్రా
అవు.
ఏమన్నా పైసలు వచ్చారు ఇలా అనుకునేది.
ఆ,
ప్యాకెట్ కాడ పెట్టిన అది తెచ్చి
అవు.
అంతే.
అరే పెడతారు ఇక ఆగవాళ్ళు ఇక్కడికి వస్తారు ఇక వచ్చి ఇక్కడ
ఆ.
బండి సప్పుడు వినొస్తాందిరా దుడ్డు దుడ్డు అని.
పెడతారు. ఆ బండి తప్పుడు వస్తుంది డైరెక్ట్ అడిగిపోయింది బండి.
నిద్ర లేకుండా మంచిగా ఆడికి పోయి.
అయితే ఆనాడు గజ్జల బండి వస్తా అంటే ఏ ఈ నీలమ్మ ఏడుగురు వైనాళ్ళు, ఈ సవరకత్రం ఎక్కడిది, ఈ గజ్జల బండి ఎక్కడిది అని దర్వాజ పట్టుకొని చూస్తారు.
ఆ, ఆ, అవు. ఆ, అవు. ఆ,
వెనకట విమానం వస్తే మనం పోరగాళ్ళప్పుడు ఎట్లా ఉరికిపోయి చూసేది?
అంతే బయటకు కూర్చుని.
అగో విమానం వస్తాను, విమానం వస్తాను, విమానం వస్తాను అని చూసేది.
అవు.
అబ్బతోర్రా దేవి తొర్రా ఇంటికి వెళ్ళిపోయిందిరా, అది మా ఇంటి ముంగడికి వెళ్ళిపోయిందిరా, వాళ్ళు వీని విమానం అన్నట్టు అని అనేది చిన్నప్పుడు.
ఆ, ఇంటికెళ్ళి పోయిందా? ఆ, అవు. ఆ, చూస్తలేడు.
ఇప్పుడు ఎవడ విమానం వస్తే చూస్తాడా?
వాడు వచ్చి ఇంటి ముందర ఆయన చూస్తలేడు.
ఇంటి ముంగట ఏ వాళ్ళు చూస్తలేరు.
వాళ్ళే చూస్తలేడు. ఆ,
ఈ సవరకత్రం ఎక్కడ చూస్తే ఆడబిడ్డ అవో లేకిడి దానికి పోకట ఎక్కువ.
అవు. లేకి దానికి ఒకటి. ఆ,
ఇంట్లో పోషకింజలు లేకున్నా ఆడబిడ్డ పోకట పెద్దది.
ఆ, అవు.
ఎడ్లడుకోని బండి అడుక్కొని సూడుల్లో సుతారమని గజ్జలేసుకొని గల్లో గుల్లో గల్లో గుల్లో వస్తుంది ఆడబిడ్డ.
ఓ బండి ఆడుకొని. ఆ, ఆ, ఆ,
ఆనాడు ఆడబిడ్డ వస్తేనే నా పొరక ఎకరం భూమి అడిగింది.
అవు.
ఇవాళ 5 కాచ పడేస్తుందో ఆడబిడ్డ 10 కాచ పడేస్తుందో.
ఆ, ఏయ్, ఏయ్.
మందలు ఇచ్చినామనుకో 5 అడుగుద్దా 10 అడుగుద్దా, మందు లేకుండా సపడే నన్ను ఎప్పుడు వచ్చిన బిడ్డ అని కూడా అడగలే.
అంతే. ఇదిగో పోరా. అంతే.
ఉంటారా దేవతలు. అయితే ఆనాడు మాత్రమేనా ఇక మరి మందు లేకపోతే ఇల్లు చూసిపోతా అనుకున్నారు.
ఆ, ఆ, అవు.
ఆదిరెడ్డి తవచ్చిండు బండి కొట్టుకొని చెట్టు కింద ఇచ్చిండు.
ఆ, ఆ, ఏయ్.
ఆడబిడ్డ లేకిడు దాని ఏ వదిలి నీళ్ళు ఇస్తలేదు. ఆడబిడ్డకు అవ్వగారి గోళం తెలకుండా ఉంటుందా?
ఉంటది ఉంటది.
అవ్వగారి గోళమేనా సూచన గోళమేనా?
ఆ, అవు.
నీలమ్మ గోలెకాడి వేయింది, కాళ్ళు కడుక్కున్నది.
ఆ, అవు.
ఇక భర్తను నాదం చేయద్దు కదా, భర్తకు శమిడని ముంచిచ్చింది.
ఆ, అవు.
ఆదిరెడ్డి కూర్చున్నాడు. ఆడబిడ్డ లేకిడు దాని ఏ వదిన పీట ఎత్తలేదు.
ఆ, ఏయ్.
అటు ఇటు రెండు పీట కనబడ్డాయి.
ఆ, అవు.
ఆమె వేసుకున్నది, భర్త కొట్టేసింది.
ఆ, ఆ.
ఎవరు మాట్లాడతలేరు? అంతలింతాలోన నీలమ్మ అన్నాడు,
అంతరింతలోన నీలమ్మ అన్నారు.
అంతలింతాలోన నీలమ్మ అన్నాడు.
అంతరింతలోన నీలమ్మ అన్నారు.
అంటే చెల్లె బాగా అనమాట.
ఆవ్.
మరి వైనర్లు మాట్లాడకపోతే అన్నలు మాట్లాడరా?
మాట్లాడతారు.
చెల్లె నీలమా, అంత మంచేనా చెల్లె అన్నది.
ఆ. ఆవ్.
అంత మంచి అన్న అన్నది.
ఆ.
ఎప్పుడు వచ్చిర్రు చెల్లె అన్నారు.
ఆవ్.
అన్న ఇప్పుడే ఇంతకుముందే వచ్చినాం అన్నది.
ఆ.
మరి అచ్చ చెల్లె ఏ పని వాడు వచ్చిన చెల్లె అన్నది.
ఆ. ఆవ్.
అంటే మరి నాకు ఆరుగురు కొడుకులు ఎదిగిండ్రు,
ఆ.
ఏయ్ ఏయ్.
మీరు ఏడుగురు అన్నలు, నాకు ఒక్క బిడ్డ ఉన్నది, మీ ఆరుగురు బిడ్డలు ఎదుగున్నారు కదా, నా ఆరుగురు కొడుకులకు ఇవ్వాలన్న అన్నది.
ఆ. ఆవ్. ఆ.
ఏయ్.
ఆవ్.
అంటే వారి చెల్లె కొడుకులు అంటే బిడ్డలకి ఇద్దామా?
ఆ. ఓ.
ఏ మొన్నటిదాకా మనోళ్ళని అడక తినే, మొన్నటిదాకా మనోళ్ళని అడక తినే,
ఆ, ఇచ్చుడు ఎక్కడిది? లేకిడి దానికి ఎవరిస్తారా?
అడక తిన్నది.
ఆవ్.
నీ అది అడక తిన్నాడు మన పొరాన్ని మంచిగా షిప్పిస్తుంది.
మనసు చెప్పిస్తే మన బిడ్డలు అడక తినాలి.
అంతే.
ఏ దానికి ఇష్టం లేదన్నాడు.
ఆ.
ఇష్టం లేదంటే పెద్దోడు అనుకున్నాడు, నా బిడ్డ తొంటది,
ఏయ్
ఆవ్.
అది కుంటిది, దాన్ని ఎవడు చేసుకపోతాడు?
ఆ. అంతే.
మేడైతే అంతకో ఇంతకో చేసుకపోతాడు.
ఆవ్.
సూచన సంబంధం.
ఆ.
అన్న
ఆగా పెళ్లి సూచన సంబంధం మేడైతే చేసుకుపోతాడు,
ఇగో ఇగో
ఆ.
ఏయ్ ఏయ్.
బయట అయితే ఎవడు చేసుకపోడు.
ఇగోరా చైన్ వస్తుంది.
తప్పని ఎవడు ముంగడ పడిన పాడు వాడు 50 పెన్న తీసుకుని బజారు పోవాలి కదా.
పోవాలే.
ఈ బజారు పోయినాక ఇది తొంటదా కుంటిదా, ఇది గెంట, ఆ గెంట నడుస్తా అంటే వారి దోస్తులు కుంటారా, వారి పిల్ల కుంటిది, వారి పిల్ల తొంటది అంటే నలుగుంటే వారికి ఇజ్జత్ అనిపిస్తుంది.
ఆ. ఆవ్. ఆ, గేట్. ఆవ్. ఆవ్. ఆ. ఆవ్. అంతే.
ఇజ్జత్ అనిపించినప్పుడు వాడు ఇడిచి పెడతాడు.
ఆ, ఇడిచిపెట్టుడే.
ఇడిచి పెడితే ఫస్ట్ హ్యాండ్కి 50 లక్షలు అవుతాయి, సెకండ్ హ్యాండ్కి మళ్ళీ ఎంత కావాలి?
ఆ. కోటి రూపాయలు పోవాలి.
కోటి కోటి
కోటి రూపాయలు కావాలి.
ఆవు.
దబ్బను వాడు మళ్ళీ వాడు అగో కాకుంటుందా?
ఆవు.
నీకే ఇంకా
నీ బిడ్డ అయితే మా బిడ్డ అయినవా?
ఆ, ఇచ్చుడే.
కుంటిదేనే, కుంటిదాన్ని చేసుకుందే ఎక్కువ.
లగ్గం కోటి చేసుకొని అమ్మవారు నీలమ్మ చూడు,
ఏయ్. ఆ.
ఇక కొల్లబూరి పట్టమైన రారా నీలమ్మ వచ్చినది రారా. కొల్లపూరి పట్టం వచ్చి దేవుడు నీలమ్మ కొడక మల్లయ్య నా ఆరుగురు అన్నల బిడ్డల ఆరుగురు అన్నల ఖాయం చేసిందన్నది. సరే పర్వాలేదు రవరాజు మల్లయ్య ఆరుగురు అన్నల పెళ్లి కొడుకు లెక్క తయారు చేసుకొని కళ్యాణపురి పట్నం వచ్చి ఆరుగురు అన్నలకు ఆరుగురు వదినలకు లగ్గాలు చేసినాడు దేవుడు మల్లయ్య. లగ్గాలు చేసుకొని ఆరుగురు వదినలు తీసుకొని ఎప్పుడు కొల్లపురి పట్నం వచ్చిండో ఆరుగురు అన్నలేమో నందకిట్ట రాగల్ల దుంతాండ్రు, ఆరుగురు వదినలేమో వెనకంతలు చేస్తాను. ఇక రాముడు రామన్నారా ఆరు అన్నలు నందకిట్ట రాగలు దుంతాను, ఆరు వదిన వెనకంతలు చేస్తారు.
ఏయ్. ఆ, ఆ.
వెనకంతలు అంటే ఏంటిది?
ఆవు.
నలేరుడు, పోయకాలేరుడు, బెల్లగొట్టుడు.
ఆ, బెల్లగొట్టుడు. ఆ, బెల్లగొట్టుడు. ఆ.
ఈ కాలంలో ఎవరైనా నలేరుతారా?
ఆ, ఎడతలేరు అంతా రూట్ పెట్టర్లే కొడతాను, రూట్ పెట్టర్లే.
దంచి పడతారు రోడ్డు పెట్టారు, నలేరినోడే లేడు.
ఆ, ఆవు.
అయితే సరే పరనే వాళ్ళు వెనకంతలు చేస్తారు.
గానాడు మరి నీలమ్మ ఏడుగురు అన్నలు, ఏడు అన్నలకు వాళ్ళకే వచ్చింది. అక్కడ అన్నల కాలం అయితే లేదుగా, చిటాన సినుకు పడతలేదు. కాలం కాకపోతే ఊళ్ళో ఎవడన్నా ఉంటాడా? మరి చిటాన సినుకు పడతలేదు. మరి బంగారం అంటే మనకు బాధ్యత తిరుగుతారు. బంగారం తిని గొడ్లకి ఏం కావాలి? పచ్చని పురి కావాలి, పాలంటే ఉతకం కావాలి. మనుషులకు తాగేందుకు మంచిగా దొరకలేదు. మన అల్లుడున్న కాలం బాగా అయిపోయింది. మన అల్లుడు రాజ్యం పోదాం. మనం పోతే చుట్టాలు మందికే నపరొక్క ఇల్లు ఇచ్చిండు. మనం పోతే కాదంటాడా? ఏ పోదాం పని ఇళ్ళ సవర బండ్లలో పెట్టిండు. రామ రామ సీతారామ రామ జయ రామ. బండ్లు కూడా కొట్టుకున్నారా? రామ జయ రామ. బండ్లు కొట్టుకొని చూడు కొల్లపురి పట్ల వచ్చినారు. అలడా మల్లయ్య నమస్తేనాయా. ఆ మామ ఏం వచ్చింది అన్నాడు. బిడ్డ మాదికు కాలం అయితే లేదు, నువ్వు ఎందరందరికో ఇల్లు ఇచ్చినావు, మాకు కూడా నపరొక్కిల్లు బిడ్డ కాలం అయ్యేదాకానే ఉంటావు నీ ఊళ్ళే. కాలం వెనక మా ఊరి నేను పట్నంగా వచ్చా. మరి నేను రాజ్యం వెళ్ళేందుకు చిలకల పైన శివకొండ లచ్చలు, అవతల పైన అవి కొన్ని లచ్చలు, నవ్వులు కోట్లాట అంతమంది కచ్చరి అన్నాడు.
ఏయ్.
దబా దబా సంఘం నచ్చి అయ్యా పెద్దలారా, కచ్చరికి ఉన్న వడివంకున్నదా?
ఆ. ఆవ్.
మరి మా మల్లన్నకి ఉన్న వడివంకున్నదా?
ఆ.
మీరు దానం పట్టకుండా వెళ్ళిపోతారు, కారణం ఏందయ్యా అన్నాడు.
ఏయ్.
బిడ్డ మీ అన్న మల్లను పెళ్లి అయిందా అన్నాడు.
ఆ. ఆవ్.
మా అన్న మల్లను పెళ్లి కాలేదయ్యా అన్నాడు.
ఆవ్.
పెళ్లి కాని వాడు దానం పెడితే పెట్టినోడికి మోక్షం ఉండదు, పట్టిన వారికి బరకత ఉండదా?
ఆ. ఆవ్.
దానం పెట్టడానికి మోక్షం ఉండదు, పట్టినోడికి బరకత ఉండదు.
ఆ. ఆవ్.
ఆ దానం మేము పట్టాం. ఇవాళ పెళ్లి చేసుకొని రేపు దానం మంచవాను, అప్పుడు వచ్చి దానం పెడతాం.
ఆ.
రేపు పెళ్లి చేసుకొని ఎల్లుండి వచ్చి దానం పెట్టవాను, అప్పుడు వచ్చి దానం పెడతాం అన్నారు.
ఆవ్. ఆ.
అరే ఈ ముచ్చట మా సంగంతో చెప్తా, మల్లనతో చెప్తానని సంగన్న బయలుదేరి మల్లయ్య వేటికి సంగన్న వచ్చిండు,
ఆవ్. ఆ. ఆ. మల్లయ్య వెటికి సంగన్న వచ్చిన,
మల్లయ్య వేటికి సంగన్న వచ్చిండు.
మల్లయ్య వెటికి సంగన్న వచ్చిన.
అన్నా మల్లన్న ఏమైంది తమ్ముడు అన్నాడు.
ఆవ్.
అన్నా పెళ్లి కాని భయపడి రాజ్యం వెళ్తే రాజ్యానికి బరక తక్కువట, నువ్వు ఇవాళ పెళ్లి చేసుకొని రేపు దానం మంచి బిడ్డను సిలకల భవరమ్మి.
ఆ. ఆ. ఆ.
ఇంత భవరమ్మిని మళ్ళీ ఇచ్చినాం అనుకో, ఏదైనా పండుగ వచ్చినప్పుడు మనం ఒక్కలం వస్తాం, ఏడు బిడ్డలు తీసుకొని ఇంటికి పోతాం.
ఆ. ఆ. అంతే.
పండుగ అంతా అయిపోయినాక మన చెల్లి వస్తుంది, ఏడుగురు కోడలు ఇంట పెట్టుకొని వస్తుంది.
ఆ. ఆవ్. అంతే.
ఎటువైనా మన బిడ్డలు చిలకల గుంపు, నీలమ్మ కోడలు చిలకల గుంపు చిలకల గుంపు అంటారు.
చిలకల గుంపు. ఆవ్.
చిలకల గుంపు అని ఆనాడు మాత్రమేనా చిలకల గుంపు చిలకల గుంపు అంటారు.
ఆ. ఆవ్. ఆ.
చిలకల గుంపు అంటారా?
ఆవ్.
ఒక ఆటో ఎంగేజ్ మాట్లాడుకున్నాం అనుకో, ఇంటికాడ బిడ్డలు ఎక్కుతారు, ఇంటికాడ దిగుతారు.
ఆ. ఆవ్. ఇంటికాడ దిగుతారు మళ్ళా. ఇంటికాడ దిగుతారు.
మరి వీరి బిడ్డలు వేరే ఊరికి ఇచ్చిండు అనుకో, వీనికో 10,000 బస్ కిరాయి కావాలి, వానికో 100 రూపాయలు.
ఆవ్. ఆవ్. అంతే. ఆవ్.
ఇట్లా మన బస్ కిరాయి కూడా సేఫ్టీ అవుతుందిరా.
అంతే.
మా చెల్లె మన బిడ్డలు ఇవ్వలేదురా.
ఆవ్.
ఓరి మిత్రేనా, చెల్లెమ్మడు మన బిడ్డ ఇయ్యలే
ఆ. ఇచ్చినాం.
ఇచ్చినా మనం అడిగితే ఇప్పుడు సెలవు చేసుకోదా?
చేసుకోదా?
చేసుకుంటుంది.
పోదాం రమ్మని.
ఆ.
నీలమ్మ ఉన్నది నీలగిరి మానం,
నీలమ్మ ఉన్నది నీలగిరి మానం,
నీలమ్మ ఉన్నది నీలగిరి మానం.
నీలమ్మ ఉన్నది
మాల వేటికైనా వాళ్ళు రానే వచ్చారు.
మన వేటికైనా వాళ్ళు రానే వచ్చారు.
నీలమ్మ ఏడుగురు అన్నలు నీలమ్మ ఉండని ఐదు మాల కాడికి వచ్చిల్లు. మాలకాడికి వచ్చి చెల్లె నీలమ్మ అన్నారు.
ఏయ్.
అయ్యో అన్నలారా, ఏం వచ్చిల్లేమో అన్నది.
ఆవు.
చెల్లె కూసో అని చెల్లెని కుకుండా పెట్టిండ్రు.
ఆ. ఆ. ఆ.
చెల్లె చుట్టూ రంగా ఏడుగురు అన్నలకు వస్తున్నారు.
ఆవు.
ఏందన్నా పని పడితే చెల్లె ఏం లేదు చెల్లె.
ఆ.
ఇగో చెల్లెరా, ఆరుగురు బిడ్డల్ని ఆరుగురు కొడుకులకి ఇచ్చినాం.
ఆవు. ఆవు.
ఇగో చిన్న తమ్ముని బిడ్డను సిరికల భవరామి.
ఆ.
ఈంత భవరామి నీ కొడుకు మళ్ళీ ఎక్కిస్తాం.
ఆ.
మరి నీ కొడుకు చేసుకోవాలి చెల్లె అన్నది.
ఆవు.
అన్నా, మీరు మేనోళ్ళు.
ఓ. ఆవు.
నా మేనరికం పోతే దొరుకుతా అదే?
అంతే.
మీ పొలం చేసుకోకపోతే ఎవరి పొలం చేసుకుంటేనే?
ఆ.
అన్నా, మీరు అట్లాగుండ్రి.
ఆ. అవు.
ఇక నా కొడుకు వచ్చే అల్లైంది మళ్ళీ వచ్చినాక అడుగుదాం.
ఆ. అవు.
మరి పెత్తనం నా కొడుకు చేతులు ఉన్నది.
అంతే.
అడుగుంతి అన్న అన్నది.
ఆ.
ఏ సరే పర్వాలేదు చెల్లి అన్నది. ఆడ చెల్లి చుట్టంగా ఏడు అన్నలకు ఉన్నారా?
అవు.
రవరాజు మల్లయ్యకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి.
ఏయ్, ఏయ్.
నీలమ్మ కొడుకు నిజమంతుడు మల్లయ్య.
నీలమ్మ కొడుకు నిజమంతుడు మల్లయ్య.
ఆదిరెడ్డి కొడుకు వంశవంతుడు.